అధ్యాయము 1వ వచనం మళ్ళీ ఒకసారి చూసుకుందాము స్టార్టింగ్ నుండి.
ఆ సమయం చదవనా?
ఓకే, ఎవరైనా చదవండి, ప్రేరేపించబడి.
ఆ సమయమందు చతుర్థాధిపతియైన హేరోదు యేసును గూర్చిన సమాచారం విని, ఇతడు బాప్తిసమిచ్చు యోహాను, అతడు మృతులలో నుండి లేచియున్నాడు, అందువలనే అద్భుతములు అతనియందు క్రియారూపమగుచున్నవని తన సేవకులతో చెప్పెను.
ఓకే నాన్న, చాలు చాలు. ఒక్కసారి చూడండి మరలా ఒకసారి. నిన్నటి దినాన మనం ఆల్రెడీ మత్తయి సువార్త స్టార్టింగ్ నుండి 14వ అధ్యాయం వరకు హేరోదులు ఎంతమంది ఉన్నారు అనేదాన్ని మనం నిన్నటి దినాన చూసుకున్నాము. ఓకే, నిన్నటి దినాన మనము ఫస్ట్ అధ్యాయంలోనే ఎంతమంది కనిపించారు హేరోదులు? ఎవరైనా ఒకరు చెప్పాలి. నిన్న మనం ఎంతమంది హేరోదులు 14వ వచనం వరకు ఎంతమంది హేరోదులు అని మనం చెప్పుకున్నాము?
ముగ్గురు సిస్టర్. ముగ్గురు సిస్టర్.
ఓకే, వెరీ గుడ్, ముగ్గురు హేరోదులు.
ముగ్గురు అక్క.
ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి హేరోదు ఎవరు అని అంటే యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఉన్నటువంటి హేరోదు. ఓకేనా? యేసుక్రీస్తు పుడుతున్నాడు అని తెలిసి ఆయన యొక్క రాకకి, అంటే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చేటువంటి రాకను ఆటంకపరిచినటువంటి హేరోదు వేరు. ఓకేనా? అతడు మరణించిన తర్వాత అతని కుమారుడు ఏలుబడి చేశాడు. అతని కుమారుడు ఎప్పుడు చేశాడంటే ఆల్రెడీ యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఆయన కొంచెం చిన్న వయసులో ఉన్నప్పుడు అతను ఉన్నాడు. అతని తర్వాత మరలా మూడో వ్యక్తి ఎవరు అంటే యోహాను గారిని తల కొట్టించి, అంటే యోహాను గారిని చంపించినటువంటి హేరోదు ఎవరంటే ఇతను. ఇలా మనము చూసుకుంటూ వెళ్తే ఇంకా కొంతమంది హేరోదులు కూడా మనకు కనిపిస్తారు. అపోస్తుల కార్యంలో ఇద్దరు హేరోదులు కనిపిస్తారు మనకి టోటల్గా. ఇప్పుడు దీంట్లో మరలా పిలిప్పి భార్యను ఈ యొక్క హేరోదు ఉంచుకుంటాడు అనేసి మనకి ఇక్కడ ఉంటుంది ఈ యొక్క రెండో వచనంలో. ఆ పిలిప్పి హస్బెండ్ కూడా ఏంటంటే అతను కూడా రాజునే కాబట్టి అతనితో కౌంట్ వేస్తే మనకి ఏంటంటే మొత్తం 6 హేరోదులు కనిపిస్తారు. ఓకేనా? అయితే ఈ యొక్క హేరోదు యొక్క స్వభావము ఎలాంటిదేనంటే మనకి మార్కు సువార్తలో ఒక మాట ఉంటుంది, చదవండి. మార్కు సువార్త 8వ అధ్యాయము 15వ వచనం చదవండి ఎవరైనా. 8వ అధ్యాయం 15వ వచనం ప్రేరేపించబడిన వాళ్ళు చదవండి.
ఆయన చూచుకొనుడి, ఆయన చూచుకొనుడి గూర్చి జాగ్రత్త పడుడని వారిని హెచ్చరింపగా, వారు తమ యొద్ద రొట్టెలు లేవేయని తమలో తాము ఆలోచించుకొనిరి.
ఓకే ఓకే అత్తమ్మ, చాలు. 15వ వచనం ప్రతి ఒక్కరు చూడండి. ఆయన చూచుకొనుడి, పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చియు హేరోదు పులిసిన పిండిని గూర్చియు జాగ్రత్త పడుడని వారిని హెచ్చరింపగా. పులిసిన పిండి అనగానే మనము స్టార్టింగ్లోనే ఉపమానాలలో మనం చెప్పుకున్నాము, పులిసిన పిండిని మనము రెండు ఉపమానాలుగా దాని గురించి మాట్లాడుకున్నాము. ఒకటి పాజిటివ్ వేలో, ఇంకొకటి నెగిటివ్ వేలో. నెగిటివ్ వేలో మనం కనుక చూసుకుంటే పులిసిన పిండికి ఉన్నటువంటి గుణాలు ఏంటిదంటే దుష్టత్వము, దుర్మార్గత. ఈ యొక్క హేరోదును కూడా దేవుడు పులిసిన పిండితోని ఎందుకు పోల్చాడు అని అంటే అతనిలో అతని యొక్క హృదయము, అతని యొక్క స్వభావము ఏంటంటే దుష్టత్వము, దుర్మార్గత. అతని యొక్క స్వభావాన్ని గురించి దేవుడు ఇక్కడ మాట్లాడి ఉన్నాడు. సో కాబట్టి ఈ యొక్క హేరోదు ఇతను ఒక్కడే కాదు, అప్పటి కాలంలో ఉన్నటువంటి ఆ యొక్క హేరోదు అనేటువంటి ఆ యొక్క రాజుల అది సింహాసనం మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి వ్యక్తులు. అంటే వాళ్ళ అధికారాన్ని బట్టినా, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులను బట్టినా, వాళ్ళకు ఉన్నటువంటి ధనాన్ని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి సైన్య రథాలను బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి సైన్యాన్ని బట్టి వాళ్ళు అలా మారిపోయారంటే స్టార్టింగ్ నుండి అయినా కూడా వాళ్ళ యొక్క స్వభావం మనకి అలానే కనిపిస్తుంది. ఇంకా డైరెక్ట్ యేసుక్రీస్తు అన్న మాట కూడా ఒక మాట ఉంటుంది లూకాసు వార్తలో. లూకాసు వార్త 13వ అధ్యాయము 31వ వచనం చదవండి ఎవరైనా. లూకాసు వార్త 13:31.
13వ అధ్యాయం. ఉన్నావని బయలుదేరి పొమ్ము, హేరోదు నిన్ను చంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా,
నీవిక్కడ నుండి బయలుదేరి పొమ్ము, హేరోదు నిన్ను చంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా,
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగు చెప్పుడి, ఇదిగో నేడును రేపును నేను దయ్యములను వెళ్ళగొట్టుచు.
ఓకేనన్న చాలు. ఏంటిది డైరెక్ట్ యేసుక్రీస్తే అన్నటువంటి మాట ఏంటంటే, ఇట్లా హేరోదు నిన్ను చంపాలని చూస్తున్నారు అనేసి పరిసయ్యులు యేసుక్రీస్తు అన్నప్పుడు యేసుక్రీస్తు ఏమన్నాడో తెలుసా? తనని నక్క అన్నాడు. నక్క అంటే నక్క యొక్క స్వభావం ఏంటిది అంటే జిత్తుల మారిది. అంటే జిత్తుల మారి యొక్క స్వభావము కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అని అంటే హేరోదులు. లేకపోతే యేసుక్రీస్తు ఉన్నటువంటి కాలంలో ఇతను ఉన్నాడు కాబట్టి అతని యొక్క స్వభావాన్ని మనం ఈ యొక్క రెండు లేఖనాలలో ఉన్నటువంటి ఈ యొక్క మాటలను బట్టి చూసుకుంటే అతనిలో దుష్టత్వము, దుర్మార్గత ఉన్నది. ఇంకా జిత్తుల మారి స్వభావము, అంటే నక్కకు జిత్తుల మారి అని కూడా ఇంకొక పేరు. సో కాబట్టి ఆ యొక్క నక్క ఏ విధంగానైతే జిత్తుల మారి వేషాన్ని వేసుకొని జీవిస్తుందో అదే విధంగా ఇతనిలో కూడా ఏంటంటే ఇటువంటి స్వభావమే ఉన్నట్టుగా దేవుడు దానితోని పోల్చి ఇక్కడ మాట్లాడాడు. ఇంకా మనకి ఇంకా ఇద్దరు హేరోదులు ఎవరు అనేది చూసుకొని మనము సెకండ్ వచనాన్ని అది ఎక్స్ప్లెనేషన్ చేసుకొని క్లోజ్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పటితో మనకి మీకు హేరోదులు ఎంతమంది అనేది క్లారిటీ ఇచ్చాక ఆ యొక్క సెకండ్ వచనాన్ని మీకు చెప్పి క్లోజ్ చేస్తాను. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 1-2 వచనాలు ప్రేరేపించబడిన వాళ్ళు ఎవరైనా చదవండి.
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలోని కొందరిని బాధపెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపెను.
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను.
ఓకే నాన్న, చాలు చాలు నాన్న. ఓకే. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇంకా వీళ్ళ డైరెక్ట్ అటాక్ ఏంటంటే వీళ్ళు డైరెక్ట్ దేవుని యొక్క అంటే అప్పుడు ఉన్నటువంటి సేవకులను చంపడము, ఇంకేంటంటే సంఘాలను ఇబ్బంది పెట్టడం, వీళ్ళ యొక్క క్రూరమైనటువంటి స్వభావం ఇక్కడ కనిపిస్తుంది. ఇతను వేరే, అంటే ఇతను వేరే. మరలా ఇప్పుడు మనము మత్తయి సువార్తలో 14వ వచనంలో ఉన్నటువంటి హేరోదు వేరు, ఇతను వేరు మళ్ళీ. ఓకేనా? ఇతను ఎవరు అని అంటే వీళ్ళ కుమారుడు. ఇప్పుడు ఈ యొక్క రాజు ఇది మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి మొదటి హేరోదు ఎవరైతే ఉన్నాడో అతని యొక్క కుమారుడు అర్కెలాయి. మరలా ఇప్పుడు ఈ యొక్క 14వ వచనంలో ఉన్నటువంటి రాజు ఇతను కూడా ఏంటంటే ఇప్పుడు మత్తయి సువార్తలో ఫస్ట్ వచనంలో ఉన్నటువంటి ఆ రాజుకే చాలామంది భార్యలు ఉన్నారు కదా, ఆ భార్యలలో ఏదో ఒక కుమారుడు ఇతను. ఎందుకంటే అతని రాజ్యాన్ని వాళ్ళకు పంచి ఇచ్చాడు గనక ఇతను కూడా ఏంటంటే అతని కొడుకే, కాకపోతే ఏ భార్య కొడుకు అనేది మనకు తెలియదు. ఓకేనా? వారి పిల్లలు ఎవరంటే ఇప్పుడు వీళ్ళు ఎవరు అంటే అపోస్తల కార్యంలో ఉన్నటువంటి ఈ రాజు, ఇతను కూడా తొందరలోనే మరణించినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇదే అధ్యాయంలో 21 నుండి చదవండి ఎవరైనా.
12:21. దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠము మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయుగా, జనులు ఇది దైవస్వరము కాని మానవస్వరము కాదని కేకలు వేసిరి.
ఓకేనండి, చాలు. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠము మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవ స్వరమే గాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. ఈ రాజు కూడా ఏంటంటే కొద్ది దినాలే బ్రతికి చనిపోయాడు. ఎందుకు అనంటే దైవము అని అంటే అప్పటి కాలంలో కానీ ఇప్పటి కాలంలో దైవంగా మనము ఎవరిని దేవునికి దైవంగా మనం ఎవరిని ఆరాధించాలి, ఎవరిని పూజించాలంటే మన పరలోక తండ్రిని. అంటే మనల్ని ఎవరైతే కలుగ చేశారో వాళ్ళనే మనం దైవంగా మనం భావించాలే తప్ప ఒక మనిషిని పట్టుకొని ఇది దైవ స్వరం అంటే దైవానికి ఉన్నటువంటి స్వరం, దైవ స్వరమే డైరెక్ట్. వాళ్ళు అంటున్న మాట ఏంటి? దైవ స్వరమే, దైవ స్వరంలో అంటే దైవ స్వరమే అతనిలో ఉండి మాట్లాడినట్టుగా వాళ్ళు అక్కడ పొగిడినప్పుడు అతడు ఏమైనా నేను దైవాన్ని కాదు, నన్ను మీరు పొగడకూడదు అనేటువంటి మాట అతనిలో రావాలి. కానీ అతనిలో ఉన్నటువంటి గర్వాన్ని బట్టి అతడు ఏం చేశాడు అని అంటే వాళ్ళకు ఎదురు చెప్పకపోవడం వల్ల దేవునికి కోపం వచ్చింది. అక్కడ దేవునికి ఎక్కడ కోపం వస్తుంది అంటే ఇక్కడ ఏంటంటే ఆయన ప్లేస్ని వేరే వాళ్ళు అధిష్ఠించుకోవడం ఆయనకి ఇష్టం ఉండదు. ఇప్పుడు నార్మల్గా ఆయన సమస్తాన్ని కలుగజేసిన దేవుడు వేరే రాళ్లను పుట్టలను మనుషులను పట్టుకొని దైవము దేవుడు అని అంటే ఆయనకు నచ్చదు. ఇక్కడ కూడా ఏంటంటే దేవునికి నచ్చక వెంటనే అతన్ని చంపేశాడు. ఓకేనా? ఇతను ఒక రాజు. మరలా ఇదే అధ్యాయంలో ఇంకొక రాజు కనిపిస్తాడు.
12.
మనకి 25, 26.
12, 25, 26.
అపోస్తుల కార్యములు 25వ అధ్యాయము 26వ వచనం ఒకటి చదవండి ఎవరైనా.
25 అధ్యాయము.
ఇందును గూర్చి మన
ఇతని గూర్చి.
వేరే వ్రాయుటకు నాకు నిశ్చయమైనది ఏమీ కనబడలేదు కనుక విచారణ తరువాత వ్రాయుటకు ఏమైనా నాకు దొరకవచ్చునని మీ అందరి ఎదుటకుని, అగ్రిప్ప రాజా, ముఖ్యంగా మీ ఎదుటకుని ఇతని రప్పించి ఖైదీ మీద మోపబడి నేరములను వివరింపకుండా అతన్ని పంపుట యుక్తము కాదని నాకు తోచుచున్నదని చెప్పెను.
ఓకేనన్నా, ఓకే ఓకే చాలు. ఇతను ఎవరు అని అంటే ఇతను ఈ యొక్క ఇప్పుడు మనము ఇదే మత్తయి సువార్తలో 12 అధ్యాయంలో ఉన్నటువంటి ఆ యొక్క రాజును దేవుడు మొత్తడం వల్ల అతడు చనిపోయాడు. అతడు చనిపోయిన తర్వాత మరలా ఎవరంటే అగ్రిప్ప రాజు వచ్చాడు. ఓకేనా? ఆ తర్వాత అతను పరిపాలించాడు. ఇంకా ముందు ముందు మనం కనిపిస్తే చూసుకుందాం. ఇప్పటి వరకు అయితే మనకి అపోస్తుల కార్యముల వరకు అయితే మనకు మొత్తం ఎంతమంది హేరోదులు వచ్చారంటే 6 మెంబర్స్ వచ్చారు. ఆ తర్వాత ఇంకా మనకి వాళ్ళ యొక్క మరణం గురించి కానీ వాళ్ళ మళ్ళీ ఇంకా ఏమైనా ఉంటే మనం తర్వాత సర్చింగ్ చేసుకుందాము. ప్రజెంట్ మనము ఇప్పటి వరకు అయితే ఎంతమంది కనిపించారు అని అంటే మత్తయి సువార్త స్టార్టింగ్ నుండి అపోస్తుల కార్యముల వరకు మనకు 6 మెంబర్స్ కనిపించారు. ఓకేనా? 6 మెంబర్స్ ఉన్నారు. ఇలా మనం చదువుకుంటూ వెళ్తే మనకి క్లియర్గా వాక్యం అర్థమవుతుంది. ఏ రోజు మరి అంత అన్ని ఇప్పుడు మత్తయి సువార్త మార్కు అన్ని అంటే అంతకాలము ఒక్కడే పరిపాలించలేడు కదా. మనిషి యొక్క జీవితకాలం అప్పుడైనా ఎప్పుడైనా కొద్దిగానే. ఇంకా వాళ్ళు చాలా దుర్మార్గులు, వాళ్ళ దుర్మార్గతను బట్టి దేవుడు ఇంకా వాళ్ళని తొందరనే తీసివేసి ఉండవచ్చు. కాబట్టి ఏంటంటే ఇంతమంది 6 మెంబర్స్ హేరోదులు మనకి ఈ మధ్యలోనే మనకు కనిపించారు. ఓకేనా? ఒకసారి మరలా చూడండి, మరలా మత్తయి సువార్త 14వ అధ్యాయానికి మరలా ఒకసారి రండి. ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోదు యేసును గూర్చిన సమాచారము విని, ఇతడు బాప్తీసమిచ్చి యోహాను, అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడు, అందువలన అద్భుతములు అతని యందు క్రియారూపకము లగుచున్నావని తన సేవకులతో చెప్పెను. ఎందుకు అనంటే ఈ హేరోదు రాజుకు చాలా బాగా తెలుసు. ఎవరు తెలుసు అంటే యోహాను గారు తెలుసు. ఎలా తెలుసు అనంటే యోహాను గారు ఎటువంటి పాపము చేయలేదు. యోహాను గారు ఒక ప్రవక్త. అతను ముందే యోహాను గారు అంటే ఆ యొక్క హేరోదు రాజు ముందే అతడు ఏంటంటే చాలా గొప్పగా దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు. కాబట్టి అతని గురించి తెలుసు కనుక నేను అతన్ని చంపించాను కనుక అతనే మరలా అతనే అంటే ఇతను ఈ యొక్క రాజు యోహాను గారి గురించి ఎలా భావిస్తున్నాడంటే అతనే మరణించేసి మరలా వచ్చాడు అనేటువంటి భావన ఇతనిలో ఉంది. ఎందుకనంటే యోహాను గారు అంత పర్ఫెక్ట్గా దేవుని యొక్క పరిచర్యను చేశాడు. కొద్ది కాలంలోనే ఇతడు బాప్తిసం ఇచ్చు యోహాను, ఇతడు మృతులలో నుండి లేచి ఉన్నాడు, అందువలనే అద్భుతములు అతని యందు క్రియారూపకములగుచున్నావని తన సేవకులతో చెప్పెను. ఏలయనగా నీవు నీ సహోదరుడైన ఫిలిప్పి భార్యయగు హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా, హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకొని బంధించి చెరసాలలో వేయించి ఉండెను. అతడు ఇతన్ని చంపగోరెను గాని జనసమూహము ఇతనిని ప్రవక్తయని ఎంచినందున వారికి భయపడెను. అయితే హేరోదు జన్మదినోత్సవము వచ్చినప్పుడు హేరోదియ కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను. ఇక్కడ మీ అందరికి కూడా ఈ యొక్క వచనాలు చాలాసార్లు మీరు చదువుకున్నారు. యోహాను గారు ఏదో పాపం చేశాడని, లేకపోతే యోహాను గారు ఏదో తప్పు చేశారని యోహాను గారిని చంపలేదండి. అతడు ఏం చేశాడంటే పాపాన్ని ఖండించాడు. పాపాన్ని ఖండించడం వల్ల అతడు హేరోదు చేస్తున్నటువంటి పాపాన్ని ఇతను ఖండించాడు. అప్పటి కాలంలో రాజులు వాళ్ళు సింహాసనం మీద కూర్చున్నారంటే వీళ్ళు కింద ఏంటంటే వీళ్ళు మోకరించాలి. మోకరించేసి చాలా దీనత్వంగా తగ్గించుకొని ఉండాలి. అటువంటి ఆ రోజుల్లో యోహాను గారు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా బహుబలంగా దేవుని యొక్క సువార్తను ప్రకటించడం వలన అక్కడ అనేకులు మారు మనసు పొందడము, అదే పరిశుద్ధాత్మ శక్తి చేత ఈ యొక్క హేరోదు చేస్తున్నటువంటి పాపాన్ని ఖండిస్తాడు. అతడు చేస్తున్న నీ సొంత తమ్ముని భార్యను నువ్వు ఉంచుకోవడం, నువ్వు తెచ్చి ఉంచుకోవడము తప్పు. అది మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా చూస్తే అది దేని కిందకు వస్తుంది అని అంటే వ్యభిచారం కిందకు వస్తుంది. నువ్వు చేస్తున్నటువంటిది దేవుని యొక్క ఆజ్ఞను ధిక్కరిస్తున్నావు. దేవుని యొక్క ఆజ్ఞను ధిక్కరిస్తూ ఉంటే నిజముగా రోషము కలిగిన క్రైస్తవుడు ఎవరైనా కూడా, నిజముగా రోషము కలిగినటువంటి సేవకులు ఎవరైనా కూడా తప్పు జరుగుతూ ఉంటే అక్కడ చూస్తూ ఊరుకోరండి. ఖచ్చితంగా అక్కడ ఏం చేస్తారంటే ఖండించడం కోసం ట్రై చేస్తారు. ఖండించడం కోసం ట్రై చేసినప్పుడు వాళ్ళు ఏం చేయాలి, అది ఎవరైనా ఏ స్థానంలో ఉన్నా, ఇక్కడ రాజు స్థానంలో ఉన్నా కూడా అతడు అతడు చేస్తున్నటువంటి తప్పును అతడు గ్రహించుకుంటే బాగుండేది. కానీ అతడు గ్రహించుకోకుండా అతనికి అతను ఏం తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నదో ఇంకా అది దేవునికే తెలుసు. కాబట్టి ఈ యొక్క మనకి మూడో వచనం నుండోని మనము మూడో వచనం నుండోని 7 వచనాల వరకు చక్కని పాఠాన్ని నేర్చుకోవచ్చు. చక్కని పాఠాన్ని దీంట్లోనే మనం నేర్చుకోవచ్చు. ఏంటంటే ఏదైనా పాపాన్ని అంటే సేవకులు ఖండించినప్పుడు, నువ్వు చేస్తున్నటువంటి ఆ తప్పును అది చేయకూడదు అని సేవకులు నువ్వు ఖండించినప్పుడు వీరిలాగా వ్యతిరేకమైపోతే ఆ యొక్క పాపము అలానే ఉండిపోయి, ఇప్పుడు ఈ వీళ్ళలో ఉన్నటువంటి కోపము, ఇప్పుడు హేరోదియలో ఒక కోపం అంటే పడిపోయింది. ఏంటిది, డైరెక్ట్ అసలు రాజుకు ఎవరు కూడా ఎదురొచ్చి మాట్లాడరు. అటువంటి ఆ టైంలో ఇతను డైరెక్ట్ వచ్చేసి పాపాన్ని ఖండించడం వల్ల ఆమె కుయుక్తి, లోపల కుయుక్తి అంటే కోపం పెట్టేసుకొని పెట్టేసుకొని ఆ కోపం చివరికి ఎక్కడికి దారి తీసిందంటే డైరెక్ట్ ఆయనను చంపే స్థితికి తీసుకొచ్చిందండి.
అదే అక్కడ జరిగినటువంటి ఆ యొక్క సిచ్యువేషన్ చూసి వాళ్ళంతట వాళ్ళు కాంప్రమైజ్ అయితే బాగుండేది. కానీ కాంప్రమైజ్ కాకుండా ఒక గొప్ప సేవకుని వాళ్ళు ఏం చేశారంటే చంపించారు. మరలా అక్కడ అతని తప్పు ఏం లేదు. అదేవిధంగా అంటే ఈ యొక్క 7 వచనాల్లో మనం చేస్తున్నటువంటి తప్పును ఓన్లీ ఇప్పుడు హేరోదు తప్పు చేశాడు, హేరోదియ తప్పు చేసింది, లేదా వాళ్ళు తప్పు చేశారు, ఎప్పటికీ వాళ్ళ గురించి మనం చెప్పుకోవడం కాదు. మన జీవితానికి ఆ వాక్యాన్ని మనం కనెక్ట్ చేసుకోవాలి. మన జీవితానికి మనం కనెక్ట్ చేసుకుంటే పరిశుద్ధాత్మ శక్తి చేత ఒక వ్యక్తి నిన్ను ప్రేరేపించినప్పుడు, పరిశుద్ధాత్మ శక్తి చేత ఒక వ్యక్తి నీతో మాట్లాడినప్పుడు, పరిశుద్ధాత్మ శక్తి చేత ఒక వ్యక్తి నీకు ఏదైనా విషయాన్ని చెప్పినప్పుడు మనం ఏం చేయాలంటే మనం మారు మనసు అంటే మనల్ని వారిపైన కోపాన్ని పెట్టుకోకూడదు. మరి ముఖ్యంగా ఇక్కడ జరిగింది అదే. ఆమె కోపాన్ని, ఆమెలో ఉన్నటువంటి ఆ కుయుక్తి ఒక ప్రాణాన్ని తీసింది. కయీను హేబెలు దగ్గర కూడా సేమ్ అదే జరిగింది. కుయుక్తి కుళ్ళు వల్ల ఏమైపోయింది, ఒక ప్రాణమే లేకుండా అయిపోయింది. ఎందుకు అంటే నార్మల్గా దేవుడైనా దేవుని యొక్క పరిశుద్ధాత్మ అయినా కూడా ఒక వ్యక్తిని ఎందుకు గద్దిస్తుంది అని అంటే మారు మనసు. వీరిలో కూడా ఏంటిది, మారు మనసు లేదు. వాళ్ళు తప్పు చేశారు, ఓకే, వాళ్ళ జీవితం అయిపోయింది. ఇప్పుడు మన జీవితం అంటే ఇప్పుడు ప్రజెంట్ మన జీవితం ఉంది, వాళ్ళ జీవితం అయిపోయింది. వాళ్ళ గురించి ఎన్ని రోజులైనా మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. ఆ రాజే తప్పు చేశాడు, ఆ హేరోదియనే తప్పు చేశాడు అనడం కంటే ఆ వాక్యాన్ని మన జీవితానికి మనం అప్లై చేసుకుంటే దేవుడు మనల్ని ఎప్పుడు గద్దిస్తాడు, దేవుడు ఎప్పుడు మనల్ని అంటే మనపైన ఎప్పుడైనా కోపగిస్తాడు అని అంటే మనలో మారు మనసు లేనప్పుడు, మారు మనసు చెందని మన యొక్క జీవితాలను చూసినప్పుడు. మార్కు సువార్తలో ఒక మాట ఉంటే చదవండి. మార్కు సువార్త.
చెప్పెను. వాడు తన చేయి చాపగా అది బాగుపడెను.
ఓకే ఓకే నాన్న, చాలు.
పరిసయ్యులు.
ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలయ చూచి నీ చెయ్యి చాపమని ఆ మనుషునితో చెప్పెను. వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడెను. దేవుడు కూడా ఎప్పుడు దుఃఖపడ్డాడు, ఎప్పుడు కోపగించాడు అని అంటే మారు మనసు లేనటువంటి జీవితాన్ని చూసి, ప్రజెంట్ కూడా మారు మనసు లేనటువంటి మనుషులను చూసి దేవుడు కూడా బాధ, దేవుడు కూడా ఇప్పుడు అంటే ప్రజెంట్ ఇప్పటి సిచ్యువేషన్లో కూడా మారు మనసు లేనటువంటి వ్యక్తులను దేవుడు చూసినప్పుడు మొదటగా ఆయన చేసేది ఏంటంటే ఆయన దుఃఖపడుతున్నాడు. ఇంకా ఆయన కోపం కూడా ఉంది. ఆయన కోపానికి అర్థం ఉంది, ఆయన దుఃఖానికి కూడా అర్థం ఉందండి. నార్మల్గా మనం అర్థం చేసుకున్నటువంటి విధానం ఏంటంటే మరి కోపంలో రెండు రకాలు ఉంటాయి. కోపం చేయాలి, కానీ దాని ద్వారా పాపాన్ని చేయకూడదు. రెండు రకాలైనటువంటి కోపాలు ఉంటాయి. ఒకటి మనల్ని రక్షించేటువంటి కోపము ఒకటి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పాపము, మనల్ని పాపంలో పడేసేటువంటి కోపాలు కూడా ఉంటాయి. మనల్ని రక్షించేటువంటి కోపం ఏంటంటే దైవిక సంబంధమైనటువంటి యొక్క అంటే దైవికంగా ఎవరైతే నీకు వాక్యాన్ని బోధిస్తారో, వాక్యాన్ని బోధించి నిన్ను హెచ్చరిస్తారో అది ఏంటంటే రక్షణలో తీసుకెళ్ళేటువంటి కోపము. ఓకేనా? లేకపోతే మన పైన కక్ష పెట్టుకొని, మన పైన కుళ్ళు పెట్టుకొని, మనల్ని ఎక్కడ మనల్ని చితక తొక్కాలి, మనల్ని ఎక్కడ బాధ పెట్టాలి, మనల్ని ఎక్కడ కృంగదీయాలి, లేకపోతే ఎక్కడ మనల్ని చంపేయాలి అని చూసేది కోపము ఏంటిదంటే అది ఏంటంటే పాపములో పడేసేటువంటి కోపము. రెండు రకాల కోపాలు ఉంటాయి కాబట్టి ఈ రెండు రకాలను గుర్తించి మనం జీవించాలి. ఓకేనా? ఏది మన జీవితానికి ఉపయోగపడతాయి అంటే మన ఆత్మీయ జీవితాన్ని సరిచేసేటువంటి వ్యక్తి మనల్ని కోపగించినప్పుడు మనం ఏంటంటే దాన్ని కాంప్రమైజ్ కావాలి అంతే. ఇంకా మళ్ళీ ఎదురు చెప్పాల్సినటువంటి అవసరము లేదు, ఒకవేళ వాక్యానుసారంగా చెప్పగలిగితే. ఓకేనా? ఎఫెసీ పత్రికలో ఒక మాట ఉంటే చదవండి, 4వ అధ్యాయము 26వ వచనము.
కోపపడుడి గాని పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు.
ఏంటంటే ఇది దైవిక సంబంధమైనటువంటి కోపం అయితే ఏంటంటే కోపపడాలి, కానీ దాని ద్వారా పాపాన్ని చేయకూడదు. ఆ కోపం ఎప్పటి వరకు ఉండాలి అని అంటే, ఒకవేళ నీకు పొద్దున కోపపడ్డావు అనుకో, సాయంత్రం వరకు దాన్ని తీసేసుకోవాలి. ఒకవేళ సాయంత్రం నువ్వు కోపం ఉంచుకున్నావు అనుకో, మార్నింగ్ వరకు అది ఉండకూడదు. ఇది ఏంటంటే పాపము లేనటువంటి కోపము. నార్మల్గా దేవుడైన దేవుని యొక్క సేవకులైన ఎవరిని అంటే దేవుడే అంటే డైరెక్ట్ చెప్పినటువంటి మాట ఏంటంటే ఎవరినైనా గద్దిస్తాడు అని అంటే ఎక్కువగా దేవుడు ఎవరినైతే ఇష్టపడతాడో, ఎవరినైతే తన యొక్క సరైనటువంటి మార్గంలో నడిపించాలని దేవుడు ఎవరినైతే కోరుకుంటాడో, దాదాపుగా దేవుడు అందరూ అదే మార్గంలో ఉండాలని కోరుకుంటాడు. కానీ అందరూ వినరు కదా. ఆ యొక్క గద్దింపును వినేసి ఆయన మార్గంలో నడిచే వాళ్ళు కొంతమంది, ఆ గద్దింపును అపార్థం చేసుకొని మొత్తానికే దేవుని వదిలేసే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చదవండి. సామెతలు 3వ అధ్యాయము 12వ వచనము. సామెతలు 3వ అధ్యాయము 12వ వచనం. ప్రేమిస్తాడో, ఎక్కువగా ఎవరినైతే ప్రేమిస్తాడో వారిని ఏం చేస్తాడంటే వాక్యం ద్వారా గద్దిస్తూ ఉంటాడు. ఇక్కడ ఎవరిని? హేరోదును. ఇప్పుడు దీన్ని మనము ఆ యొక్క రెఫరెన్స్ కనెక్ట్ చేసుకుంటే అక్కడ హేరోదును కూడా దేవుడు ప్రేమించాడా లేదా అంటే ఆయన ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు కనుకనే అక్కడ ఎవరిని? యోహాను గారిని పంపించేసి నువ్వు చేసేటువంటి ఆ యొక్క తప్పును నువ్వేం చేయాలంటే వదిలిపెట్టాలి అనేటువంటి విధంగా ఎవరిలో నుండి? యోహాను గారిలో నుండి అక్కడ హేరోదును కూడా దేవుడు ప్రేమించాడు కనుకనే అక్కడ చెప్పించాడు. కానీ అక్కడ హేరోదు అపార్థమే చేసుకున్నాడు, ఇంకా హేరోదియ కూడా అపార్థమే చేసుకున్నారు. ఎవరిని దేవుడు గద్దిస్తాడు? ఎవరిని గద్దిస్తాడు అంటే ఎవరినైతే దేవుడు ఇష్టపడతాడో వారిని మాత్రమే ఆయన గద్దిస్తాడు. ఆ గద్దింపును మనము పాజిటివ్గా తీసుకుంటే మన యొక్క జీవితాలు బాగుపడతాయి. దాన్ని ఒకవేళ నెగిటివ్గా తీసుకుంటే మన జీవితాలే పాడైపోతాయి. మనకి ఇదే సామెతలో ఇంకో మాట కూడా ఉంటుంది, చదవండి. ఇదే సామెతల్లో 1వ అధ్యాయము 30వ వచనము.
నా ఆలోచన విననొల్లకపోయిరి, నా గద్దింపును వారు కేవలం తృణీకరించిరి.
కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగ్గరు.
ఓకే ఓకే నాన్న, చాలు. నా ఆలోచన విననొల్లకపోయిరి, నా గద్దింపును వారు కేవలము తృణీకరించిరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించెదరు. తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలు అనుసరించెదరు. జ్ఞానం లేని వారు దేవుని విసర్జించి నాశన మగుదురు. ఏంటంట, దేవుని యొక్క గద్దింపును తృణీకరించేసి తమ యొక్క ఆలోచన ప్రకారంగా ఎప్పటి వరకు అంటే ఇంకా దానివల్ల వాళ్ళకి నష్టాన్ని కలిగేంత వరకు కూడా వాళ్ళు ఏంటంటే దేవుని అంగీకరించారు. ఇంకా వాళ్ళు వెళ్ళేటువంటి మార్గమే సరైన మార్గం అనేసి వాళ్ళు వెళ్తారు. కానీ చివరికి వాళ్ళ యొక్క పరిస్థితి ఏమవుతుందంటే జ్ఞానం లేని వారుగా వాళ్ళు ఉండిపోయి నాశనం అయ్యేటువంటి అవకాశము ఉంటుంది. కాబట్టి మనం కూడా పరీక్షించుకోవాలి, మనము ఏ స్థితిలో ఉన్నాము. ఎప్పటికీ హేరోదు గురించే మాట్లాడుకోవడం కాదు, ఆ హేరోదు గురించి వాళ్ళే తప్పు చేశారని కాదు, మనం కూడా అటువంటి మిస్టేక్ చేస్తున్నాం కాబట్టి మనకు మనముగా పరీక్షించుకోవాలి. ఇంకొక రెఫరెన్స్ కూడా చూసుకుందాము. ఇదే సామెతల గ్రంథంలో 10వ అధ్యాయము 17వ వచనము. ఓకే నాన్న, చాలా. ఉపదేశమును అంగీకరించువాడు జీవ మార్గంలో ఉన్నాడు, గద్దింపునకు లోబడిన వాడు త్రోవ తప్పును. ఉపదేశాన్ని అంగీకరించేసి వాక్యానుసారంగా నువ్వు జీవించగలిగితే నువ్వు ఎలా ఉన్నావంటే జీవానికి వెళ్ళేటువంటి మార్గంలో నీవు ఉన్నావు. అంటే వాక్యాన్ని నిన్ను ఎక్కడికి నడిపిస్తుంది అంటే జీవానికి నడిపిస్తుంది. ఆ జీవం ఏంటంటే ఈ లోకపరమైనది కాదు, అది ఏంటంటే నిత్య జీవము. నువ్వు నిత్య జీవానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా నువ్వు వాక్యానికి లోబడాల్సిందే. వాక్యం నీకు ఏదైతే చెప్తుందో ఆ వాక్యానికి నువ్వు లోబడాల్సిందే. ఒకవేళ హేరోదులాగా హేరోదియలాగా నువ్వు కూడా వ్యతిరేక భావాన్ని కలిగి ఉంటే ఆ తర్వాత నష్టపోయేది ఎవరో కాదు, మనమే. గద్దింపునకు లోబడిన వాడు త్రోవ తప్పును. ఒకవేళ గద్దింపు, దేవుని యొక్క గద్దింపు నువ్వు తప్పుగా అర్థం చేసుకొని నువ్వు నీ ఇష్టానుసారంగా నువ్వు వెళ్తే దానివల్ల ఎవరు నష్టపోతారు అంటే నీవే నష్టపోతావు. కాబట్టి మనము కూడా ఎలా ఉన్నాము, మనము మన దగ్గరికి గద్దింపుగా ఏదైనా వచ్చి అంటే ఎవరి ద్వారానైనా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దాన్ని సరి చేసుకోవడం కొరకు ట్రై చేయాలి. తిమోతికి రాసిన రెండో పత్రికలో అందుకే దేవుడు చాలా క్లియర్గా చెప్పాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 2వ వచనము.
వాక్యమును ప్రకటించుము, అసమయమందును ప్రయాసము, సంపూర్ణ శాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, చెప్పుము. ఎందుకనగా తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును.
ఓకే సిస్టర్, చాలు సిస్టర్, చాలు.
అయితే నీవు.
ఓకే, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపగా దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకునిరి. దేవుడు డైరెక్ట్ ఇక్కడ చెప్పినటువంటి రాయించినటువంటి మాట ఏంటంటే, ఇలాంటి కాలాలు ఇలాంటి వ్యక్తులు వస్తారు అనేసి ముందుగానే చెప్పాడు. ఉపదేశాన్ని మనం ఎలా చెప్పాలి అని అంటే ఖండించి గద్దించేటువంటి బోధలకు ఇప్పుడు ఎవరు లోబడట్లేదు. 10 చర్చిలు ఉన్నాయి, మా గల్లీలో 10 చర్చిలు ఉన్నాయి. వీళ్ళ దగ్గరికి ప్రేయర్కి వెళ్ళాల్సినటువంటి అవసరత ఏముంది? పదే పదే వీళ్ళు అంటే ప్రతి దానికి తప్పు అంటే ఖండిస్తూ ఉంటారు, గద్దిస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరత ఏముంది? ఇంకా చాలా చర్చెస్ ఉన్నాయి, ఓకే నో ప్రాబ్లం, వెళ్ళొచ్చు. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ, ఎవరికి బలవంతం అనేది లేదండి, ఎవరికి కూడా బలవంతం లేదు, ఎవరి ఇష్టం ఎక్కడంటే ఇక్కడ. దేవుడు అదే చెప్పిండు కదా. ఇదే ఇంకా ఏంటిది ఇప్పటి కాలం, ఒకప్పుడు ఏంటిది ఇక్కడ యోహాను గారు ఖండించారు. ఏంటిది, యోహాను గారు సువార్తను ప్రకటించి ఖండించారు. కానీ ఇప్పటి సంఘాలు ఎలా ఉన్నాయి తెలుసా? ఎవరైతే ప్రేయర్కి వస్తారో ఆ సంఘస్థులు చెప్పిన మాటే సేవకులు వినాలి. వాళ్ళు ఏదైతే వాక్యం చెప్పమంటారో వాళ్ళు అదే చెప్పాలి, వాళ్ళు ఎట్ట చెప్పమంటారో వాళ్ళు అట్నే చెప్పాలి. ఇలా మారిపోయాయి ఇప్పుడు. ఇలా మారిపోతే దేవుడు అందుకే ముందే చెప్పాడు. కాబట్టి అలా ఎవరు ఉండకూడదు, అలా ఎవరు ఉండకూడదు. ఖండించి ఎవరైతే బోధిస్తారో వాళ్ళే రక్షణ మార్గంలో నడిపిస్తారు. దేవుడు కూడా అదే చెప్పాడు. కాబట్టి అది మనకు కొంచెము ఏంటంటే బాధాకరంగానే ఉంటుంది. కానీ మన జీవితాలు సరిచేయబడాలంటే మనకి ఖండించేటువంటి బోధలే చాలా ప్రాముఖ్యమైనవి. అక్కడ యోహాను గారు సాఫ్ట్గా చెప్తే అంతమంది రక్షణ పొందేవాళ్ళు కాదు. సాఫ్ట్గా చెప్పడం అంటే ఆయన సత్యాన్ని సత్యంగా ప్రకటించాడు. ఇప్పుడు సత్యాన్ని సత్యంగా ప్రకటించే వాక్యాలు కాదు, బుజ్జగించుకుంటూ చెప్పేటువంటి వాళ్ళు ఇక్కడ వాక్యం చెప్తా ఉంటే వాళ్ళు అక్కడ నిద్రపోవాలి. అలాంటి బోధలకి బాగా ఏంటంటే అట్రాక్ట్ అయిపోయేసి అలా చాలామంది వెళ్తూ ఉన్నారు. సో కాబట్టి అలా ఎవరు ఉండకూడదు. అలా ఉంటే మనం ఎవరు నష్టపోయేది. సరైనటువంటి ఫుడ్ తీసుకోకపోతే మన శరీరము ఆరోగ్యంగా ఉంటుందా? ఉండదు. అదేవిధంగా సరైనటువంటి వాక్యం లేకుంటే మనం కూడా ఆత్మీయంగా మనము కూడా అదే స్థితిలో అందరిలాగానే 10 సంవత్సరాల నుండి చర్చికి పోతున్నా అంతే, ఇంకా నేను కూడా అలానే ఉంటా. వాక్యం అంటే దాని నుండి అంటే వాక్యంలో నుండి లోతైనటువంటి మర్మాలు ఏం తెలియదు. 10 సంవత్సరాల నుండి నేను చర్చికి పోతున్నా, వాళ్ళు చర్చికి పోతున్నారు. అక్కడికి వెళ్ళి ఏం నేర్చుకుంటానంటే స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అంతే. ఇంకా మన జీవితానికి ఇంకేం లేదు, అదే జీవితం కొనసాగుతుంది. మరణించిన తర్వాత నువ్వు నిత్య జీవానికి వెళ్తావో లేదో కూడా నమ్మకం లేదు. కాబట్టి ఒకవేళ ఆ స్థితిలో మనం ఉంటే, మన నిత్య జీవానికి వెళ్ళే అవకాశము లేదు, నిత్య జీవానికి వెళ్ళేటువంటి అవకాశము లేదు. మన జీవితాలను మనమే ఏంటంటే మన చేతులారా పాడు చేసుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి వాక్యము ఏదైతే లోతైనటువంటి మర్మాలు ఏదైతే ఉందో ఆ వాటిని మనం ఏం చేయాలంటే పాటించడం కొరకు ట్రై చేయాలి. ఒక మాట ఇక్కడ హేరోదియ వాళ్ళు చేసినటువంటి ఆ యొక్క తప్పును వాళ్ళు ఒప్పుకుంటే రాజులైన ఏ అధికారంలో ఉన్నా కూడా దేవుని ముందు అందరు ఇప్పుడు ఎంత గొప్ప వాళ్ళైనా చర్చిలో సమానమే సమానమే, అక్కడ పెద్ద చిన్న ఏం లేదు. అదేవిధంగా అక్కడ రాజు అయినా కూడా దేవుడు అతన్ని ప్రేమించాడు గనుక యోహాను గారిలో నుండి గద్దించాడు. ఆ యొక్క గద్దింపునకు లోబడితే చాలా బాగుండేది, వాళ్ళ లైఫ్ కూడా, వాళ్ళు కూడా నిత్య జీవానికి చేరుకునేది కావచ్చు. కాబట్టి వాళ్ళు వినలేదు కాబట్టి వాళ్ళు ఏమయ్యారు అని అంటే వాళ్ళ యొక్క స్థితి చివరికి ఏమైపోయిందో, ఆ హేరోదు నార్మల్గా హేరోదులందరూ కూడా చాలా భయంకరంగానే మరణించారు. వారి యొక్క పరిస్థితి కూడా అదే అయి ఉండవచ్చు. కాబట్టి మన యొక్క పరిస్థితి కూడా అంతే. దేవుడు మనల్ని గద్దించినప్పుడు ఆ గద్దింపునకు మనం లోబడాలి అంతే. అది ఏదైనా కూడా ఇప్పుడు నార్మల్గా మీ స్కూల్ కాలేజీకి వెళ్తారండి. స్కూల్ కాలేజీకి వెళ్ళినప్పుడు ఆ రాకపోతే వాళ్ళు కొడతారు మిమ్మల్ని బెత్తంతో. కొట్టిన నోట్స్ కరెక్ట్ టైంకి సబ్మిట్ చేయకపోతే వాళ్ళు ఎండలు నిలబెడతారు, ఆ గోడ కుర్చీ చేపిస్తారు. అవన్నీ కూడా మనం ఒప్పుకుంటాం. ఎందుకు అని అంటే చదువుకోవాలి, ఉద్యోగాన్ని సంపాదించాలి, మన యొక్క మన ఆహారాన్ని మన పొట్టను పోషించుకోవడం కొరకు డబ్బుల కోసం. ఇప్పుడు చదివేది దేనికోసం అంటే ఉద్యోగం కొరకు అంతే కదా. అంటే ఈ లోకపరంగా వచ్చేటువంటి డబ్బు కొరకే మనం అంత ప్రయాసపడి మనం చదివినప్పుడు మరి మనల్ని నిత్య జీవానికి వెళ్ళేటువంటి ఈ యొక్క స్టడీ దానికంటే చాలా ప్రాముఖ్యమైనది కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కాన్సన్ట్రేషన్ పెట్టాలి. దేవుని యొక్క మాటను ప్రతి ఒక్కరు వినాలి. ఆ మాట ప్రకారంగా నిజ జీవితంలో చూపించాలి. నిజ జీవితంలో చూపించని వాళ్ళు ప్రేయర్ అటెండ్ కాకపోయినా పర్లేదండి. వాక్యాన్ని నిజ జీవితంలో ఎవరైతే చూపిస్తారో వాళ్ళు మాత్రమే లోకానికి మనం ఏదో దేవుని నమ్ముకున్నాం, అందరిలాగా మనం కూడా సండే సండే చర్చికి వెళ్ళేసి అందరిలాగా మనం కూడా ఇంట్లో కూర్చుంటామంటే సరిపోదు. నువ్వు వాక్యాన్ని నిజ సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని ప్రకటించాలి, దేవుని పని చేయాలి. అందుకోసమే మనం ఈ లోకానికి వచ్చాము. ఈ లోకానికి వచ్చినటువంటి వర్క్ కాదు ఏదో దేవుడు సండే సండే చర్చికి వెళ్ళేసి నీ వర్క్ నువ్వు చేసేసుకొని నీ పిల్లల్ని నువ్వు పోషించుకొని నీ పన్ను నీ అంటే నీ జీవితం నువ్వే ఉండి చచ్చిపో మళ్ళా అని దేవుడు చెప్పలే. నువ్వు రక్షించబడ్డావంటే నువ్వు సత్యాన్ని తెలుసుకోవాలి, దాని లోతైన మర్మాలు తెలుసుకోవాలి, లోకానికి వెలుగుగా ఉండాలి. అది దేవుడు నీ నుండి కోరుకుంటున్నాడు. మన సప్పిడి జీవితంలో ఎక్కడేసిన గొంగడి అక్కర్లాగా అట్లనే మనం కుచించుకుపోయి ఉంటే మన జీవితానికి అర్థమే లేదు. కాబట్టి నేర్చుకోవాలి, దాంట్లో నిలబడాలి, మన ద్వారా కొంతమందిని రక్షించాలి. అటువంటి ధ్యేయం ఎవరైతే కలిగి ఉంటారో వారిని దేవుడు గొప్పగా వాడుకుంటాడు. దేవుడి తండ్రి ఈ యొక్క వాక్యాన్ని మీ హృదయంలో.